హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి agriculture బాయ్ అనమాట, నాలుగు కండల బాయి. దీంట్లో three phase motor three H P అయితే ఇరుక్కపోయింది మనిషి ఎత్తు లోతున. ఇక్కడ మీరు చూడొచ్చు, పొలం నాటైతే వేస్తారు. పొలం నాటేసినాక తీయడానికి కుదరదు అనేసి ఇప్పుడైతే మనం ఒక మోనో బ్లాక్ మోటార్ అయితే పెట్టినాం ఈ పొలానికి. ఎక్స్ట్రా తీసుకొచ్చి ఈ నీళ్ళన్నీ బయటికి గుంజి అవతల పోసేటట్టుగా. బావిలో నీళ్లు తగ్గుతా అంటే మనకి గుంజడానికి ఈజీ ఉంటుంది అన్న ఉద్దేశంతో, అలానే పొలం నాటు కూడా వేస్తారు కదా, ఆ రెండింటి ఉద్దేశం మీద అయితే ఇంకో మోటార్ అయితే తీసుకొచ్చినాం. ప్రజెంట్ అయితే మొత్తం అయితే ఈ నీళ్లు ఓడిపించే ప్రయత్నం చేసి ఒక మనిషిని అయితే లోపలికైతే దింపినాం. మీరు చూడొచ్చు, ఈ పర్సన్ పోయి మోటార్కి తాడు కట్టి ఆ తాడుని మళ్ళీ ట్రాక్టర్ కట్టి లాగిద్దాం అన్న ఉద్దేశం మీద ఇప్పుడైతే ఈ మోటార్ తీసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం కూడాను ఒక మనిషి అయితే మూకైతే తీసుకురావడం జరుగుతుంది తాడు అనేది. ఆ తాడు తీసుకురాగానే దానికి కట్టేసేసి మనమైతే ఇక్కడ ట్రాక్టర్ కూడా వచ్చింది, ఆ ట్రాక్టర్ కట్టి గుంజే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మన హెవీ ఫుల్ హెవీ తాడైతే తీసుకొచ్చి మనం మోటార్ కాను ట్రాక్టర్ కట్టే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఒక మనిషితోటి కావట్లేదని ఇద్దరు మనుషులు అయితే దిగిరు లోపలికి. ట్రాక్టర్ కూడా మనకైతే రెడీగా అవుతుంది అక్కడ, మీరు చూడొచ్చు.
గట్టి తాడే కాదు, పుట్టుకు అన్నది అనుకో మోటార్లోనే ఉంటుంది.
మళ్ళీ దీన్ని తీద్దానికైతే తర్వాత కుదరదనే ఉద్దేశం మీద ఇప్పుడే మనం తీయడానికి మంచి సమయం అనేసి ఇదైతే ట్రై చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాటేసిన తర్వాత మనుషులకు రాదు, ట్రాక్టర్ పెట్టేయాలన్నా నారు మొత్తం ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నాటేసేటప్పుడే తీసుకుంటే సులువు అనేసి. మళ్ళీ ఎక్కువ రోజులు ఉన్నా కానీ మోటార్ ఖరాబ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే,
ఇగో బావా కొంచెం గుంజి పట్టుకో ఇది.
మొత్తానికైతే మోటార్కి అలానే ట్రాక్టర్కి అయితే కట్టేసినాం. చాలా సందర్భాలలో కొన్ని కొన్ని అయితే మోటార్లు ఎంత ఇబ్బంది పెడతాయి అంటే జేసీబీలతో అయితే తీయాల్సి అయితే ఉంటుంది అనమాట. చాలా లోతులో కూరుకపోతే ధరలున్న పూడికే కూడా మోటార్ల మీద పడిపోయి చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. నల్ల పైపు గట్టి గుంజినా కానీ నల్ల పైపు నెప్పల కాంచెల్లి ఊసి రావడం అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ విధంగా ట్రై చేసినప్పుడు తాడు కూడా తెగే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. చాలా లోపలి కూరుకుపోయినప్పుడు, చాలా బిగుతుకున్నప్పుడు అయితే ఎట్టి పరిస్థితుల్లో రాదని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని మోటార్లు అయితే ఇక జేసీబీలతోటి పంటలన్నీ అయిపోయినాక పూడికనేది తీసి దాంట్లో ఉన్న మోటార్ అయితే తీయడం జరిగింది చాలా సమయాలలో.
ఇప్పుడు మనం ఏం చేసినామంటే, ఇప్పుడు పెట్టిన మోనో బ్లాక్ మోటార్ ఉంది కదా, ఈ మోనో బ్లాక్ మోటార్ తోటి బావిలో ఉన్న ఆ మోటార్కి నల్ల పైపు ఉంది కదా, ఆ నల్ల పైపుకి నీళ్లు ఎక్కించడం అయితే జరిగింది. ఈ మోనో బ్లాక్ మోటార్ వేసి ఈ నల్ల పైపు, ఈ ఓపెన్ వెల్ మోటార్ ఉంది కదా, ఆ నల్ల పైపులకి నీళ్ళు అనేది ఎక్కించి కొద్దిసేపు ఉంచి మనం తాడైతే కట్టడం జరిగింది. ఎందుకంటే దాని చుట్టూ ఉన్న మట్టి ఉండ అనేది కొంచెం లూజ్ అయిపోతుంది కదా, ఆ ఉద్దేశం మీద పైన మోటార్ వేసి ఈ నీళ్ళ మోటారు దాంట్లోకైతే నీళ్లు పంపించినాం. కింద కొంచెం లూజ్ అయింది అనుకుంటున్నాం మేము కూడా. ఇప్పుడు దానికేసి లాగానే కొంచెం సల్లయ్యి మాకు రావడం అయితే జరుగుతుంది.
వచ్చింది వచ్చింది
ఇక్కడ మీరు చూడొచ్చు, కొంచెం కొంచెం అయితే మాకు వచ్చినట్టు అయితే అనిపిస్తుంది.
ఆ, వచ్చింది వచ్చింది కొంచెం చిన్నగా ఇగో ఇది తేలుతున్నాయి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మోటార్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ ఉన్నది. ఏ మోటార్ అయినా త్రీ హెచ్పి కంపెనీ మోటార్లు, నార్మల్ అసెంబుల్డ్ అయితేనేమో పన్నెండు వేలు అట్లున్నాయి. ఇప్పుడున్న సమయాలలో కొంచెం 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 అయితే రావడం జరుగుతుంది. ఇంకా కొంచెం మోకుని ఇంకా కొంచెం టైట్ వేసి గుంజడం అయితే జరుగుతుంది. మీరు చూడొచ్చు, నీళ్ళు నీళ్ళైతే ఆల్మోస్ట్ ఆల్ తగ్గి తగ్గించినాం పైన మోటార్ పెట్టి. ఇక్కడ మనం గుంజుతా అంటే లైట్గా బబుల్స్ అయితే వస్తాయి, మీరు చూడొచ్చు, బుడగలు లాంటివి.
మొత్తానికి ఇక్కడ మనకి గుంజినప్పుడు ఇక్కడ కనపడుతుంది.
ఓకే, మనం గుంజుతా అంటే ట్రాక్టర్ పెట్టి ఇక్కడ బబుల్స్ లాంటివి వస్తున్నాయి, మీరు చూడొచ్చు. ఆ విధంగా మనకి రావడం అయితే జరుగుతుంది. ఈ ధరలు ఉన్నాయి ఇక్కడ, మీరు చూసిన ధరలు చూడవచ్చు. ఇక్కడ ఆ ధరలు కూలి డైరెక్ట్ మోటార్ మీద పడిపోయి ఇంకా వండులకైతే ఇంకా పోయినాయి.
తిప్పుదామా బావా?
వీటికి బెస్ట్ ఉపాయం ఏంటంటే కనుక డ్రమ్ములు కట్టాలి మోటార్లకి.
కింద దానికి వేసేది, బోల్ట్కి వేసేది.
ఓపెన్ వెల్ మోటార్లకి చాలా వీడియోస్ అయితే చేసిన. డ్రమ్ములు కట్టి మోటార్లు అయితే ఏంటంటే ఆ పూడికలు అయితే పడదని చెప్పుకోవచ్చు.
ఇట్లే.
మోటార్ వచ్చేసి ఎంత మాత్రం పోయినా కానీ మళ్ళా వాటర్ ప్రెషర్కి ఊరుతాయి కదా వాటర్, ఆ ప్రెషర్కి అవే మళ్ళా తనంతటదే ఆ డ్రమ్ సాయంతో పైకి అయితే వస్తుంది అనమాట. ఫైనల్గా మోటార్ అయితే మనం బయటకైతే గుంజినాం. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు ఇక్కడ మనం ఏ విధంగా తీసినాం ఏంది అనేది.
ఆపా వదలమని చెప్తా.
పైకైతే వచ్చింది, కాకపోతే పైపు నల్ల పైపు అనేది అక్కడికే ఇరిగిపోయింది.
ఆ పైపు ఇరిగితే ఇప్పుడు చక్కగా పడ్డది.
ఇక నల్ల పైపుకి పెట్టి గుంజితే శాంతం కూర్చొచ్చేది అనమాట.
చాలు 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 చాలు, ఆపు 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 ఇక.
మోటార్ కట్టి తాడు మనం ఈ విధంగా అయితే తీయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మీరైతే చూడొచ్చు మనం ఏ విధంగా తీసినాం ఏంది అనేది. ఈ విధంగా ధరలకున్న మట్టి అనేది కూలి మోటార్ల మీద పడ్డం ఆ విధంగా అయితే అవుతుంది అనమాట. మీరైతే మోటార్లకైతే నీళ్ళ మోటార్ డ్రమ్ములు అయితే కట్టుకోండి, సేఫ్ సైడ్ అయితే ఉంటాయి అనమాట, ఈ విధంగా పూడికపోకుండా. మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.